రాయలసీమ మిలటరీ హోటల్ ని ఆదరించండి. నిర్వాహకులు రాముల రమేష్. నెల్లూరు నగరంలోని స్థానిక VRC centre DR Uttam hotel ఎదురు సందులో నూతనంగా ప్రారంభించబడిన రాయలసీమ మిలిటరీ హోటల్ను యువత మరియు విద్యార్థులు సందర్శించి ఆదరించాలని రాముల రమేష్ కోరారు. ఈ సందర్భంగా రమేష్ మీడియాతో మాట్లాడుతూ,
హోటల్ ప్రారంభించాము. VRC centre DR opposite పోయిన దగ్గర రాయలసీమ మిలిటరీ హోటల్ అని కొత్తగా ఓపెన్ చేసాము. నిన్న ఓపెన్ చేసాము. మా దగ్గర వచ్చి మధ్యాహ్నం రాగి సంగటి, బిర్యానీ, మీల్స్, వెజిటేరియన్ వచ్చి సాంబార్ రైస్, రసం రైస్, లెమన్ రైస్ అన్నీ ఉంటాయి. నాన్ వెజ్లో చాలా చాలా రకాలు ఉంటాయి. ఫిష్లో ఒక ఐదారు రకాలు ఉంటాయి. మటన్ ఐటమ్స్ ఒక నాలుగు రకాలు ఉంటాయి. ఇలా ఇవే కాకుండా రొయ్యల ఐటమ్స్, మటన్ ఐటమ్స్, ఫిష్లో సముద్ర చేపలు కూడా వేస్తున్నాము. మా దగ్గర స్పెషల్గా చేపల పులుసు, రాగి సంగటి బాగా ఫేమస్. అలాగే మా దగ్గర మటన్ బిర్యానీ మరియు చికెన్ బిర్యానీ లభిస్తుంది. సాయంత్రం స్పెషల్గా ఆపం, పాయ, దోశ, నాటుకోడి, ఇడ్లీ, చేపల పులుసు. మా దగ్గర మళ్ళీ మినీ ఇడ్లీ, సాంబారు, వెజిటేరియన్, చపాతీ, పరోటా అన్నీ లభిస్తాయి. అందుబాటు ధరలోనే మేము అన్నీ అందిస్తున్నాము. స్టూడెంట్స్ ఏరియా కాబట్టి యువత విద్యార్థులు మా దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. అందుబాటు ధరలోనే మేము అందిస్తున్నాము.